ANDHRAPRADESH రాష్ట్రంలో టెక్నాలజీతో అందిస్తున్న పాలన అద్భుతంగా ఉందని Gates Foundation chairman BILLGATES వ్యాఖ్యానించారు. సోమవారం AMARAVATHI లోని రాష్ట్ర సచివాలయంలో ఉన్న రియల్ టైం గవర్నెన్స్ గవర్నెన్స్ కేంద్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి సందర్శించిన BILLGATES అక్కడ డిస్ప్లే వాల్స్పై ప్రదర్శించిన ప్రజెంటేషన్లను తిలకించారు. RTGS నుంచి పాలనలో టెక్నాలజీ వినియోగ వినియోగాన్ని ఆసాంతం పరిశీలించారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పౌర సేవల్ని వేగంగా అందిస్తున్న తీరు, ఫలితాలను గేట్స్కు ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. ముందుగా రాష్ట్రంలోని Data lake వ్యవస్థ ద్వారా అన్ని ప్రభుత్వ విభాగాలను అనుసంధ అనుసంధానించామని, తద్వారా వేగంగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నామని తెలిపారు. Data lake, Aware two point O, WhatsApp governance, Sanjeevani digital health రికార్డులు, AMARAVATHI రాజధాని అంశాలపై అధికారులు బిల్ గేట్స్కు డిస్ప్లే వాల్స్ ద్వారా ప్రజెంటేషన్ ఇచ్చారు. Aware టూ పాయింట్ ఓ ద్వారా రియల్ టైంలో సమాచారాన్ని సేకరించి దానిని ప్రజలకు వేగంగా అందిస్తున్నట్లు తెలియజేశారు. నలభై రెండు రకాల సమాచారాన్ని ప్రజలకు, రైతులకు అందించగలగడం ద్వారా అందించడం ద్వారా తక్షణం స్పందించేందుకు ఆస్కారం కలుగుతోందని ముఖ్యమంత్రి తెలిపారు. అలాగే WhatsApp governance ద్వారా పౌర సేవల్ని కూడా సులభతరం చేశామని, ప్రజల చేతుల్లోకి తొమ్మిది వందల ఇరవై ఒక్క సేవలను తీసుకెళ్లామని సీఎం బిల్గేట్స్కు వివరించారు. వీటిని ఆసక్తిగా పరిశీలించిన BILLGATES పౌర సేవలను సులభతరం చేయడం బాగుందని కితాబిచ్చారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, పాలసీల అమలుపై ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరిస్తున్న తీరును తెలుసుకున్నారు. రాష్ట్రంలో జీ జిఎస్టిపి జిఎస్డిపి పెరుగుదలను కూడా కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్ల ద్వారా ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నామని బిల్గేట్స్కు ముఖ్యమంత్రి వివరించారు. ఏపీలోని ప్రాపర్టీ రికార్డుల భద్రతకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారని ముఖ్యమంత్రిని గేట్స్ అడిగారు. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి బ్లాక్ చైన్ టెక్నాలజీతో ల్యాండ్ రికార్డులను భద్రపరుస్తున్నామని వివరించారు. భూ రికార్డులపై క్యూఆర్ కోడ్ లాంటి భద్రతా ఫీచర్లను ఏర్పాటు చేసి పారదర్శకంగా ఉండేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ప్రభుత్వ డాక్యుమెంట్లను ప్రజలకు అందుబాటులో ఉంచేలా ఏపీ ఏఐ సెర్చ్ బార్ను అందుబా అందుబాటులోకి తెచ్చామని అధికారులు గేట్స్కు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక గేట్స్ ఫౌండేషన్ సహకారంతో కుప్పం, చిత్తూరు జిల్లాలో నడుస్తున్న సంజీవని ప్రాజెక్టుకు అమలును గేట్స్ అత్యంత ఆసక్తిగా పరిశీలించారు.
బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ లాంటి వైద్య పరీక్షల అనంతరం ఏం చర్యలు చేపడుతున్నారని అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటే వారికి ఎలాంటి సేవలు అందుతున్నాయని గేట్స్ ఆరా తీశారు. కుప్పంలో అమలు చేస్తున్న సంజీవని డిజిటల్ హెల్త్ రికార్డుల ప్రాజెక్టు చక్కగా ఉందని కితాబు ఇస్తూ that's very nice అంటూ గేట్స్ వ్యాఖ్యానించారు. ప్రజల డిజిటల్ హెల్త్ కార్డులను అనుసరించి వారి లైఫ్ స్టైల్ మార్పు, ఆహారం తీసుకునే అంశాల్లో సలహాలు ఇస్తున్నామని ముఖ్యమంత్రి వివరించారు. ఏఐ వినియోగం ద్వారా ప్రాథమికంగా వారి సందేహాలను తీర్చేలా వైద్య సేవలను అందించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. దీనిపై స్పందించిన BILLGATES ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించి వైద్య సేవలు అందించే విధానం చాలా బాగుందని ప్రశంసించారు. భారత్ బయో డిజైన్ ద్వారా భవిష్యత్తులో వైద్య సేవలు అందించే విధానాన్ని గేట్స్ అడిగి తెలుసుకున్నారు. అల్ట్రాసౌండ్ పరీక్షలు, స్కానింగ్ పరీక్షల కోసం గర్భిణులు ఎక్కువ వ్యయం చేయాల్సి వస్తుందని, డయాగ్నోస్టిక్స్ సేవలు తక్కువ వ్యయానికి అందితే వారికి వెసులుబాటు ఉంటుందని గేట్స్ వ్యాఖ్యానించారు. అనంతరం ప్రజా రాజధాని AMARAVATHI నిర్మాణాలపై ఇచ్చిన ప్రజెంటేషన్ను కూడా BILLGATES ఆసక్తిగా పరిశీలించారు. రాజధాని నిర్మాణంలో ముప్పై శాతం మేర నీటి వనరులు, పచ్చదనం కోసం కేటాయించిన ప్రణాళిక బాగుందని అన్నారు. రాజధాని నిర్మాణం జరుగుతున్న తీరును గేట్స్కు CM CHANDRABABU వివరించారు. దీనిపై స్పందించిన BILLGATES గ్రేట్ వర్క్ అంటూ వ్యాఖ్యానించారు.